అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్ యౌమ అక్మల్తు లకుమ్ దీనకుమ్ వ అత్మమ్తు అలైకుమ్ నిఅమతి వ రజీతు లకుముల్ ఇస్లామ దీనా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈ రోజు మీ ముందు సంపూర్ణ ధర్మానికి సంబంధించి కొన్ని విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ఇప్పుడు నేను పఠించిన ఖురాన్ వాక్యం ఏదైతే ఉందో, పవిత్ర మక్కా నగరం సమీపంలోని అరఫాత్ మైదానములో జబలే రహమత్ పర్వతం పైన విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఈ వాక్యము అవతరింపజేయడం జరిగింది. మరి ఈ వాక్యం అవతరించిన తర్వాత ప్రియ ప్రవక్త యొక్క శిష్యులు చాలా మంది బాధపడడం జరిగింది, ఏడవడం జరిగింది. విషయం అడిగినప్పుడు ఎప్పుడైతే ధర్మం పరిపూర్ణం కావడం జరిగిందో, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క రాకడ ఉద్దేశం ఏదైతే ఉందో అది పరిపూర్తి అయిందని, తొందరలో ప్రవక్త గారు ఇహలోకాన్ని వీడనున్నారనే సందేశం ఈ వాక్యంలో ఉందని మహనీయ హజరత్ అబూబకర్ సిద్దీక్ రజాన్ గారు తెలియజేయడం జరిగింది. మరి అదే విధంగా ఈ వాక్యం అవతరించిన 3 మాసాలు మాత్రమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకంలో ఉన్నారు. 86 రోజుల తర్వాత ఇహలోకాన్ని వీడడం జరిగింది. మరొక సందర్భంలో ఒక యూద వ్యక్తి మహనీయ హజరత్ ఉమర్ రజాన్ గారిని ఒక విషయాన్ని అడగడం జరిగింది. మీ ప్రవక్త గారి పైన ఒక వాక్యం అవతరింపజేయడం జరిగింది. ఒకవేళ మా బనీ ఇస్రాయల్ ప్రవక్తల పైన ఈ వాక్యం అవతరించినట్లయితే మేము ఆ రోజు పండగ చేసుకునే వారం అని తెలియజేయడం జరిగింది. మరి ఆ వాక్యం ఏమిటి అని చెప్పినప్పుడు ఈ సూర మాయిదాలోని మూడవ వాక్యం చెప్పడం జరిగింది. అప్పుడు మహనీయ హజరత్ ఉమర్ రజాన్ గారు, మీరు ఒక పండగ మాత్రమే చేస్తారు, మేము 2 పండగలు చేస్తాము అని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ రోజునైతే హజ్ చేశారో అది శుక్రవారం రోజు. శుక్రవారం అనేది విశ్వాసుల ఈమాన్ విశ్వసించిన వారు ఎవరైతే ఉన్నారో ఆ పండగ శుక్రవారం రోజు కూడా ముస్లింల పండగ కాబట్టి, అదేవిధంగా బక్రీదు పండగ, ఆ విధంగా మేము 2 పండగలు చేస్తామని విశ్వకారుణ్యమూర్తి హజరత్ మహనీయ ఉమర్ రజాన్ గారు తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆ పవిత్ర ప్రదేశంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అన్ని విషయాలు చెప్పాలంటే సాధ్యం కాదు కాబట్టి కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రియ శిష్యులను సంబోధించి విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా అడగడం జరిగింది. ఈ రోజు మేము ఏ ప్రదేశంలో ఉన్నాము అని అడిగినప్పుడు అందరికీ తెలుసు, హజ్ ఆరాధన కోసం వచ్చినారు కాబట్టి మైదాని అరఫాత్ లో ఉన్నామని చెప్పడానికి ఈ జవాబు అందరికీ తెలిసినప్పటికీ ఏమైనా ఈ ప్రాంతానికి కొత్త పేరు పెడతారేమో అని ప్రవక్త గారి యొక్క శిష్యులు దైవానికి దైవ ప్రవక్తకే తెలుసు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మాసం ఏది, ఈ రోజు ఏది అని అడిగినప్పుడు ఆ రోజు కూడా తెలుసు, జిల్హజ్జా మాసము కూడా ప్రవక్త గారి యొక్క శిష్యులకు తెలుసు. కానీ ఏదైనా ఆ రోజుకు కొత్త పేరు పెడతారేమో ప్రవక్త గారని, దైవానికి దైవ ప్రవక్తకు మాత్రమే వాస్తవం తెలుసు అని సెలవు జరిగింది. అప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఈ మాసము, ఈ రోజు, ఈ ప్రదేశము ఎంత పవిత్రమైనట్టు అదే విధంగా మానవుల విశ్వాసుల యొక్క ధన మాన ప్రాణాలు అత్యంత గౌరవప్రదమైనవి. ఒకరిని ఒకరు అన్యాయం చేసుకోకూడదు, దోచుకోకూడదు, ద్రోహం చేయకూడదు, హత్యలు మానభంగాలు చేయకూడదు. ఏ విధంగానైతే ఈ ప్రదేశము ఈ రోజు పవిత్రమైనవో మానవుల ధనమాన ప్రాణాలు కూడా గౌరవప్రదమైనవని, విలువైనవని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నేను తాకీదు చేస్తున్నాను అని మరొక ముఖ్య విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆనాటి కాలంలో అనాథలకు, వితంతువులకు, స్త్రీలకు ఎటువంటి హక్కులు ఉండేవి కాదు కాబట్టి, ఒక జీవిత విధానం, ఒక సమగ్ర జీవన విధానం అనేది లేదు కాబట్టి ఈ ముగ్గురు గురించి తాకీదు చేయడం జరిగింది. స్త్రీల పట్ల మంచిగా వ్యవహరించాలా, జాలి దయ కరుణతో వ్యవహరించాలా, అనాథల పట్ల, వితంతువుల పట్ల గౌరవ మర్యాదలతో ప్రవర్తించాలి అని తాకీదు చేయడం. అదేవిధంగా ఈ రోజు నేను అజ్ఞాన అంధకారపు మూడు ఆచారాలు ఏవైతే ఉన్నాయో నా కాలి కింద నేను నలిపి వేస్తున్నాను. కారుణ్య ప్రభు అయిన దైవము మీకోసం మీ ధర్మాన్ని, సమగ్ర జీవన విధానాన్ని పరిపూర్ణం చేయడం జరిగింది. అజ్ఞాన అంధకార కాలపు మూడు ఆచారాలు ఏవైతే ఉన్నాయో నా కాలి కింద నలిపి వేస్తున్నాను. అరబుపై అరబేతరునికి గాని, అరబేతరునిపై అరబుకు గాని, నల్లవానిపై తెల్లవానికి గాని, తెల్లవానిపై నల్లవానికి గాని, బీదవానిపై ధనికునికి గాని, ధనికునికి బీదవానిపై గాని ఎటువంటి ఆధిక్యము లేదు. అందరూ దేవుని దృష్టిలో సమానులే. అందరి యజమాని, పాలకుడు, పోషకుడు, సృష్టికర్త ఒక్కడే. ఈ విధంగా సమగ్రమైన జీవిత విధానాన్ని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు శిష్యులకు తెలుపుతూ, ఓ నా సహాబాలారా, నా శిష్యులారా, నా సహచరులారా, ఏదైతే కారుణ్య ప్రభు సత్యధర్మాన్ని ఇచ్చి నన్ను పంపాడో ఆ ధర్మాన్ని నేను మీ వరకు చేరవేశానా లేదా అని అడగడం జరుగుతుంది. అప్పుడు ప్రవక్త గారి యొక్క శిష్యులు, ఓ ప్రవక్త, చెప్పడమే కాదు, మీరు సంపూర్ణంగా ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి పెద్ద విషయాన్ని అమలు చేసి ఆచరించి మమ్మల్ని చూపించడం జరిగింది అని సెలవు జరిగింది. అప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సాక్ష్యం యొక్క వేలు చూపిస్తూ, ఓ దైవమా, నీవిచ్చిన బాధ్యత నేను నెరవేర్చాను, నీవే దీనికి సాక్ష్యం అని సెలవిచ్చిన తర్వాత, ఓ నా అనుచరులారా, నేను ఒక ముఖ్య విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆ విషయం ఏమంటే, నాకు కారుణ్య ప్రభు అయిన దైవం ఏదైతే ధర్మాన్ని, సత్య సందేశాన్ని ఇచ్చి పంపడం జరిగిందో ఆ సత్య సందేశాన్ని నేను మీ వరకు చేరవేశాను. ఇకపై మీపై బాధ్యత ఏమిటి అంటే, ఈ భూమిలో ఎంతైతే మానవులు ఉన్నారో, ఎవరి వద్దకైతే ఈ సందేశం చేరలేదో ఈ సందేశాన్ని చేరవేయవలసిన బాధ్యత మీ పైన ఉంది అని విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం. మరి సోదర మహాశయులారా, ఆ హజ్ ఆరాధనలో పాల్గొన్నవారు, ఆ హజ్ యాత్రలో పాల్గొన్న శిష్యులు దాదాపు 1,10,000 మందిలో ఒక 10,000 మంది మాత్రమే స్త్రీలు, ముసలి వాళ్ళు, బలహీనంగా ఉన్నవారు మాత్రమే ఇళ్లకు చేరడం జరిగింది. దాదాపు 1,00,000 మంది సహచరులు వివిధ ప్రాంతాలకు, వివిధ దేశాలకు వెళ్లి సత్యధర్మాన్ని ప్రజలకు చేరవేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఏవైతే బోధనలు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగిందో, అదేవిధంగా కారుణ్య ప్రభు నేను ఈరోజు మీకోసం మీ ధర్మాన్ని, సమగ్ర జీవన విధానాన్ని పరిపూర్ణం చేయడం జరిగింది, నా అనుగ్రహాన్ని పరిపూర్తి చేయడం జరిగింది. నేను ఈ సత్య ధర్మాన్ని, ఇస్లాం ధర్మాన్ని నేను మీ కొరకు అంగీకరించాను అని తెలియజేయడం జరిగింది. మరి ఈ సంపూర్ణ ధర్మం అంటే ఏమిటి? ఈ విషయాల్ని మనం చూసినట్లయితే సోదర మహాశయులారా, తొట్టతొలి ఆది మానవుడైన మహనీయ హజరత్ ఆదం అలైహిస్సలాం గారు తొట్టతొలి మానవుడు, తొట్టతొలి ప్రవక్త. ఆ విధంగా కారుణ్య ప్రభు అయిన దైవము మానవుల సన్మార్గం కోసము వివిధ కాలాలలో, వివిధ ప్రాంతాలలో, వివిధ జాతుల వద్దకు, వివిధ భాషలు మాట్లాడే ప్రజల వద్దకు 1,20,000 మంది ప్రవక్తలను పంపడం జరిగింది. ఆ పరంపరలో కొంతమంది ప్రవక్తలకు కొన్ని హితోపదేశాలు, కొన్ని గ్రంథాలు, కొన్ని శాస్త్రాలు ఇచ్చి పంపడం జరిగింది. ఆ విధంగా భూమండలంలో వివిధ ప్రాంతాలలో కొంతమంది ప్రవక్తలు సత్య ధర్మాన్ని చేరవేసి ప్రజల వద్దకు చేరవేయడం జరిగింది. ఆ విధంగా ప్రజలు ధర్మాన్ని ఆచరించడం జరిగింది. మరీ ముఖ్యంగా చిట్ట చివరి ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చిట్ట చివరి ప్రవక్తగా పంపి ధర్మాన్ని సంపూర్ణం చేయడం జరిగింది. మరి ఈ రోజు మనం చూసినట్లయితే 1450 సంవత్సరాలకు పూర్వము ఏవైతే బోధనలు ప్రవక్త గారు తెలియజేశారో, ఈ రోజు సంపూర్ణ ధర్మ అవగాహన లేకపోవడం వల్ల మనకు ఇష్టం వచ్చిన లాభం ఉండే, రుచిగా ఉండే, సులభంగా ఉండే కొన్ని ఆచార సాంప్రదాయాల్ని మనం పాటించుకుంటూ సంపూర్ణ ధర్మ అవగాహన లేకుండా పోవడం జరిగింది. వేరే జాతుల మాదిరిగా, వేరే తెగల మాదిరిగా పుట్టినప్పుడు హకీకా చేయడము, ఖతనా ఒడుగులు చేయడము, ఏదో నికా చనిపోయినప్పుడు జనాజా చేయడము, కొన్ని ఆచార సాంప్రదాయాల్ని పాటించి మేము ధర్మాన్ని అనుసరిస్తున్నాము అని చాలా మంది అపోహలు ఉన్నారు. కానీ సోదర మహాశయులారా, కారుణ్య ప్రభు అయిన దైవము విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి పంపి విశ్వాసాలు, ఆరాధనలు, ఆచరణలతో పాటు పరిపాలన ఏ విధంగా ఉండాలి, నేరస్తులకు ఏ విధంగా శిక్షలు ఉండాలి, ప్రేమ, జాలి, దయ, కరుణ ఏ విధంగా ఉండాలి, జీవితానికి సంబంధించిన సమస్త రంగాల్లో తల్లి గర్భం నుంచి పిల్లవాడు పుట్టినప్పటి నుంచి బాల్యము, యవ్వనము, ముసలితనము, చనిపోయినప్పుడు సమాధిలో పూడ్చే వరకు చేయవలసిన సంపూర్ణ ధర్మాన్ని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. కానీ ఈ రోజు సరైన ధర్మ అవగాహన లేకపోవడం వల్ల, సహవాస దోషం కారణంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆరాధనలు ఏవైతే ఉన్నాయో, ధార్మిక విషయాలు ఏవైతే ఉన్నాయో, రిటైర్డ్ అయిన తర్వాత, ముసలితనం వచ్చిన తర్వాత హజ్ చేయడమో, దాన ధర్మాలు చేయడమో, మసీదు కట్టడం, ఈ విధంగా చాలా మంది భావిస్తూ ఉన్నారు. కానీ సోదర మహాశయులారా, ఈ ధర్మము ముసలితనంలో అమలు చేసేది మాత్రమే కాదు, బాల్యంలో అనుసరించవలసి ఉంటుంది, యవ్వనంలో కూడా పాటించవలసి ఉంటుంది. మరి ఈ రోజు మనం చూసినట్లయితే ఎంతో అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా సరైన ధర్మ అవగాహన లేకపోవడం వల్ల ఫ్రాన్స్, అమెరికా లాంటి దేశాల్లో కూడా తెల్లవారికి ఆరాధన చర్చిలు వేరేగా ఉన్నాయి, నల్లవారికి ఆరాధనలు వేరేగా ఉన్నాయి. నల్లవారికి స్లమ్ ఏరియాలు ఉంటే తెల్లవారికి అగ్రహారాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ రోజు కూడా నాగరికంగా ఇంత అభివృద్ధి చెందిన కాలంలో కూడా నెల్సన్ మండేలా లాంటి కొంతమంది మహానుభావులు ఉద్యమాలు చేయాల్సి వచ్చింది. ఆ రోజుల్లో నల్లవారిని చాలా క్రూరంగా బానిసలుగా హింసించేవారు. మరి ఈ రోజు కూడా యూరోప్, అమెరికాలో నల్లవారిని కించపరచడము, వారికి సరైన గౌరవం లేకుండా ఉండడం, స్త్రీలను చిన్న చూపు చూడడం, వారికి గౌరవం లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా ఈరోజు మనము చూస్తూ ఉన్నాం. అదే విధంగా మన భారతదేశంలో చూసినట్లయితే అంటరానితనము ఈ రోజు కూడా వేళ్ళూనుకొని ఉంది మన భారతదేశంలో. మరి 1450 సంవత్సరాలకు పూర్వమే కారుణ్య ప్రభు అయిన దైవము సంపూర్ణ సమగ్రమైన జీవన విధానాన్ని ఇచ్చి మీరు ఈ విధంగా జీవించినట్లయితే ఇహలోకంలో సుఖశాంతులతో గౌరవప్రదమైన జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. అదే విధంగా దేవుని వద్ద పరలోకంలో దేవుని యొక్క అనుగ్రహం, మోక్షం పొందేదానికి అవకాశం. ఆ విధంగా కాకుండా మనకు నచ్చిన విషయాలు పాటించి నచ్చని విషయాలు విడిచిపెట్టినట్లయితే మనము సంపూర్ణ ధర్మాన్ని ఆచరించినట్లు కాదు. దానివల్ల మనకు కలిగే ప్రయోజనాలు కూడా కలిగేదానికి అవకాశం ఉంది. ఈ ధర్మం అనేది మనకు సులభంగా వచ్చింది కాబట్టి ఇది మనకు వంశపారంపర్యంగా వచ్చిందని మనం భావిస్తున్నాం. కానీ సోదర మహాశయులు, ఒక కాలంలో 1450 సంవత్సరాలు పూర్వం అజ్ఞాన కాలంలో కష్టాలకు, కడగండ్లకు, బాధలకు గురైన వారు ఈ సత్యధర్మం వచ్చిన తర్వాత ఏ విధంగా వారి యొక్క జీవితాలు సుఖశాంతులు అలరవయ్యో ఆ విషయాలన్నీ మనకు తెలుసు. కానీ ఈరోజు ఆ ధర్మాన్ని మనము విలువ లేనిదిగా భావిస్తాం. కానీ కారుణ్య ప్రభు అయిన దైవము మా అనుగ్రహాన్ని మీకు ప్రసాదించాము అంటాడు. మీ ఇస్లాం ధర్మాన్ని మేము మీకు పరిపూర్ణం చేశాము. మరి దాని విలువ లేకుండా మనం ఆచరించినట్లయితే కారుణ్య ప్రభు వద్ద మనము జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. అందుకోసము ధర్మాన్ని మనం అర్థం చేసుకోవాలి, చదువుకోవాలి. ఖురాన్ని, ప్రవక్త గారి యొక్క జీవిత చరిత్రను, ధర్మశాస్త్రాలను చదివి అర్థం చేసుకొని సంపూర్ణ ధర్మాన్ని పాటించినట్లయితే మనం ఇహలోకంలోనూ పరలోకంలోనూ సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఈ సంపూర్ణ ధర్మానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకునే అవకాశం లేదు కాబట్టి దైవచిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు ముందుకు వస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చేటట్లయితే subscribe చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరికీ పరలోకంలో మోక్షం కలగాలని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.